మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఢిల్లీలో ఏఐసిసి కీలక సమావేశం జరిగింది. ఇందులో ప్రధానంగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో గెలుపు కార్యాచరణపై నేతలు చర్చించారు. భారత్ న్యాయ యాత్రను విజయవంతం చేయడంపై సుదీర్ఘంగా చర్చ కొనసాగింది. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ వ్యక్తిగత విభేదాలను పక్కన పెట్టి గెలుపు కోసం కృషి చేయాలని ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే అన్నారు. బీజేపీ వైఫల్యాలను ప్రతి ఇంటికి తీసుకెళ్లాలని చెప్పారు. దర్యాప్తు సంస్థల దుర్వినియోగం, ఇండియా కూటమిపై దాడిని కూడా ప్రజలకు తెలపాలని పేర్కొన్నారు. పొత్తులపై కాంగ్రెస్ జాతీయ కమిటీదే నిర్ణయమని తెలిపారు. పోల్ మేనేజ్మెంట్ పై ముందు నుంచే జిల్లా స్థాయి నేతలు దృష్టి పెట్టాలని సూచించారు. అన్ని సామాజిక వర్గాల ప్రజలను కాంగ్రెస్ వైపుకు తిప్పుకోవాలని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.